మీరు మాస్టర్బేషన్ చేసుకుంటుర్రా? తప్పులేదు, చేసుకుంటే తప్పులేదు, కానీ ఎడిక్ట్ కావద్దు. వీక్లీ వన్స్ అంటే పర్వాలేదు, కానీ పొద్దున్న దాకా అదే బ్యాటింగ్ అంటే ఆడు ఉంటాడా తమ్ముడు? పోతాడు. మరి పొద్దున్న దాకా పని పెట్టుకోవద్దు. మీరు అడల్ట్ అయ్యారు, టీనేజ్ వచ్చింది, సో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి సో ఫీలింగ్స్ వస్తాయి. సో కానీ కంట్రోల్ ఉంచుకోవాలి. ఎవరు చెప్పరు, ఎందుకంటే మనకి ఇండియాలో సెక్స్ ఎడ్యుకేషన్ లేదు కాబట్టి ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది ఇట్లా వేయద్దు, ఇది ఇట్లా వేయాలా, సో మీరు ఏజ్లో ఉన్నప్పుడు కాబట్టి ఇలాంటివి వస్తాయి, సో దీనికి మీరు కంట్రోల్ ఉంచుకోవాలా, ఇవి వేయాలి, ఇవి వేయద్దని స్కూల్స్లో చెప్పరు. అదే వేరే కంట్రీలో సెక్స్ ఎడ్యుకేషన్ ఉంటుంది. కావాలంటే మీరు ఇంటర్నెట్లో సెర్చ్ చేసి చూడుర్రి, అమెరికాలో కానీ చైనాలో కానీ వేరే కంట్రీస్లో సెక్స్ ఎడ్యుకేషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు పిల్లలకి, ఇది తప్పు, ఇది ఒప్పు, మీకు ఈ ఏజ్లో ఇట్లా అనిపిస్తుంది, సో దీని తర్వాత ఇలా చేయాలనిపిస్తుంది, కానీ ఇలా చేస్తే ఇలాంటి శిక్షలు ఉంటాయి, మీకు ఫీలింగ్స్ వస్తున్నాయి కదా అని మీ ఏజ్ ఉన్న వాళ్ళ మీద ఇట్లా చేస్తే మీ మీద కఠినమైన శిక్ష విధించడం జరుగుతుంది అనుకుంటే చెప్పడం జరుగుతుంది. అందుకే మన ఇండియాలో కూడా ఆ ఎడ్యుకేషన్ రావాలా, వస్తేనే ఎవరు అలాంటి తప్పులు చేయరు. సో అమ్మాయిలు ఫింగరింగ్ చేసుకుంటారు, అబ్బాయిలు మాస్టర్బేషన్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి టీనేజ్ వచ్చినప్పుడు వాళ్ళకి ఫీలింగ్స్ వస్తాయి, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి అలాంటి ఫీలింగ్స్ వస్తాయి. ఎందుకంటే ఒక జెండర్ ఇంకో జెండర్ చూసినప్పుడు అలాంటి ఫీలింగ్స్ వస్తాయి కాబట్టి సో వాళ్ళు ప్రైవేట్గా ఉన్నప్పుడు చేసుకోవడం జరుగుతుంది. కానీ ఎడిక్ట్ కావద్దు. ఇప్పుడు మీరు మంచిగా ఫుడ్ తినుకుంటా మంచిగా డైట్ పాటించి ఫ్రూట్స్, మంచిగా హెల్త్ గల విటమిన్, వైటమిన్, దాంతోపాటు ప్రోటీన్, క్యాలరీస్ అన్ని రకాల హెల్తీగా సంబంధించిన ఫుడ్ తినుకుంటూ ఉంటే మీరు స్ట్రాంగ్ ఉంటారు. స్ట్రాంగ్ ఉంటే మీ మెంటల్ హెల్త్ కూడా స్ట్రాంగ్ ఉంటుంది. అండ్ మీరు ఒక వర్క్ మీద ఫోకస్ ఉన్నప్పుడు దాని గురించే వర్క్ గురించి ఆలోచించుకుంటూ ఆ వర్క్ మీద ఫోకస్ పెట్టి పనిచేసేటప్పుడు మీరు ఎట్లుంటారు, పర్ఫెక్ట్ చేయడం జరుగుతుంది. దేనివల్ల మీ బాడీ ఫిట్ ఉంటుంది కాబట్టి మీ మైండ్ పీస్ ఉంటుంది, పర్ఫెక్ట్ చేయడం జరుగుతుంది. కానీ మీరు మాస్టర్బేషన్ అండ్ ఫింగరింగ్లో ఎడిక్ట్ అయ్యారు అనుకో, మీకు కంట్రోల్ తప్పుతుంది, కాన్సన్ట్రేషన్ పోతుంది, మీరు ఏదైనా పని చేయాలన్నా చేయలేరు. అర్థమవుతుందా? అండ్ మీకు ఎదుటి వ్యక్తులను చూస్తే మీకు అలాంటి ఫీలింగ్స్ వస్తాయి, అది తప్పు, కానీ మీరు అది చేస్తారు, దానివల్ల మీకు శిక్ష పడుతుంది ఫ్యూచర్లో. అర్థమవుతుందా? సో అది మీకు తెలియదు, మీరు అనుకోకుండా అది చేస్తారు, దానివల్ల మీకు ఏమవుతుందంటే మీకు తెలియదు, ఇట్లా చేస్తే తప్పు అని తెలియదు. ఒక జెండర్ చూసి వాళ్ళ మీద ఇలాంటి అటాక్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల కేసెస్ బుక్ అయితే మిమ్మల్ని జైలు వేయడం జరుగుతాయి, ఇలాంటివి జరుగుతాయి. కానీ ఇవన్నీ మనకి సెక్స్ ఎడ్యుకేషన్ ఉంటే ఇది తప్పు, ఇది ఈ ఏజ్ ఉన్న వాళ్ళు మీరు ఈ ఏజ్ ఉన్న వాళ్ళని చెయ్యొద్దు, దానివల్ల చేస్తే ఇలా శిక్షలు పడతాయి అని చెప్పిర్రు అనుకో, ఎవరు చెయ్యడు. మీరు ఇట్లా చేసారనుకో ఇంతమంది జైల్లో పాలయ్యారు, సో వాళ్ళందరూ ఇట్లా ఉన్నారు అనుకుంటే చూపించినాకో ఎవరు చేయడు గట్లా. అందుకే నేను అంటున్నాను మాస్టర్బేషన్ ఫింగరింగ్ అనేది ఎడిక్ట్ కావద్దు.
చేసుకోరు వీక్లీ వన్స్ అంటే పర్వాలేదు, కానీ ఎడిక్ట్ కావద్దు. దానికంటే ముందు మీరు తరచుగా అదే పని చేసుకుంటూ కూర్చున్నారు అనుకో, మీకు ఏమవుతుందో తెలుసా? హెల్త్ దెబ్బతింటుంది. అర్థమవుతుందా? ఇప్పుడు అది దాంట్లో మీ బాడీలో అది అంటే ఎట్లా అంటే ఇప్పుడు మీ బాడీలో తయారు కావాలన్నా కూడా అదే మెన్స్కి అయితే అదేంది స్పర్మ్ అనేది రెడీ కావాలన్నా మీరు హెల్తీ ఫుడ్ తినాలి కదా. మరి ప్రోటీన్, వైటమిన్, క్యాలరీస్ అన్ని రకాల హెల్త్కి సంబంధించిన ఫుడ్, ఫ్రూట్స్ కానీ, జ్యూసెస్ కానీ, రైస్ కానీ, నాన్ వెజ్ మటన్ కానీ, చికెన్ కానీ అన్నీ తినాలి. అన్నీ తింటేనే బాడీ ఫిట్ ఉంటుంది. మరి అవి తింటేనే కదా అది రెడీ అయ్యేది బాడీలో స్పర్మ్ అనేది. మరి సో మీకు అది రెడీ కావాలంటే ఇవన్నీ మంచిగా తినాలా, హెల్తీ ఫుడ్ తినాలా, మంచి డైట్ పాటించాలా, మంచిగా ఎక్సర్సైజ్ చేయాలా, మంచిగా రన్నింగ్ చేయాలా. అన్నీ చేస్తేనే మీకు అది మీ బాడీ ఫిట్ ఉంటుంది, మీ మెంటల్ హెల్త్ కూడా ఫిట్ ఉంటుంది. దాంతోపాటు మీరు ఏదైనా పని చేయగలుగుతారు. కానీ మీరు ఏం చేస్తారు, మీ డైట్ పాటించకుండా మంచి ఫుడ్ తినకుండా బక్కగా ఉంటారు. అండ్ పొద్దున్నాక అదే masturbation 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 పొద్దున్నాక కొట్టుకుంటూ కూర్చుంటే నీ ఎనర్జీ లాస్ కదా. మరి నువ్వు ఏదైనా పని చేయగలుగుతా? చెయ్యలేవు. నీకు థాట్స్ అన్నీ వల్గర్గా వస్తాయి, నీ థాట్స్ అన్నీ వల్గర్గా వస్తాయి. ఎవరిని చూసినా నువ్వు ఒక పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. అందుకే ఎడిక్ట్ కావద్దు. ఒక్కొక్కరు చాలా అదే పొద్దున్నాక చేసుకొని చేసుకొని చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అర్థమవుతుందా? సో హాస్పిటల్ పాలైన వాళ్ళు కూడా ఉన్నారు. హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అర్థమవుతుందా? మ్యారేజ్ అయినా కూడా కపుల్స్ పొద్దున్నాక పని పెట్టుకోరు. అర్థమవుతుందా? వాళ్ళకు కూడా గోల్స్ ఉంటాయి, వాళ్ళకు కూడా డ్రీమ్స్ ఉంటాయి. పొద్దున్నాక హార్డ్ వర్క్ చేస్తారు, ఫ్యామిలీ రన్ చేయాలి కాబట్టి నైట్ చేసుకోవడం జరుగుతుంది. మరి పొద్దున్నాక ఊకే చేసుకోరు. అర్థమవుతుందా? టైం తీసుకొని చేసుకుంటారు. అర్థమవుతుందా? సో మీరు టీనేజ్లో ఉన్నారు, యంగ్ ఉన్నారు కాబట్టి మీకు అలాంటి ఫీలింగ్స్ వస్తాయి. మాస్టర్బేషన్ చేసుకోరి, చేసుకోవద్దంటలే, కానీ వీక్లీ వన్స్. నేను కాదు, చాలా పెద్ద పెద్ద ఎక్స్పీరియన్స్, చాలా డిగ్రీలు ఉన్న పెద్ద పెద్ద డాక్టర్సే చెప్తారు. అర్థమవుతుందా? నా వీడియోలో కాదు, మీరు డాక్టర్స్ వీడియోస్ కూడా చూడొచ్చు. అర్థమవుతుందా? వాళ్ళే చెప్తారు చేసుకోమంటారు, కానీ లిమిట్ వీక్లీ వన్స్ అట్లా, లేకుంటే మంత్లీ 3-4 టైమ్స్ అట్లా చేసుకోమంటారు. పొద్దున్న దాకా అదే పని పెట్టుకోవద్దంటలేరు. అదే పని పెట్టుకున్నారనుకో మీకు గోల్ ఉండదు, మీకు డ్రీమ్ ఉండదు, మీరు పేరెంట్స్ తోటి సరిగ్గా మాట్లాడలేరు, బయట ఫ్రెండ్స్ తోటి సరిగ్గా మాట్లాడలేరు, మీరు బయట మీటింగ్ అటెండ్ కాలేరు, ఇంటర్వ్యూ అటెండ్ కాలేరు, టెస్ట్ అటెంప్ట్ చేయలేరు. ఏ పని చేసినా మీరు వల్గర్గా థింక్ చేస్తారు. ఒక పర్సన్ వచ్చి నీతో మాట్లాడినా నువ్వు వల్గర్గా థింక్ చేయడం జరుగుతుంది. ఇది ఇది వాళ్ళ తప్పు అంటే ఇప్పుడు నీకు అలాంటి ఫీలింగ్స్ వస్తున్నాయి, అది తప్పు అని చెప్పేవాళ్ళు లేరు. నీకు ఇప్పుడు మాస్టర్బేషన్ చేసుకోవాలనిపిస్తుంది అండ్ గర్ల్స్ ఫింగరింగ్ చేసుకుంటారు కామన్ అది. కానీ ఇది ఇట్లా చేసుడు పొద్దున్నదాకా ఇట్లా చేసుడు అని చెప్పేవాళ్ళు లేరు. పేరెంట్స్ చెప్పరు, మన ఇండియా పేరెంట్స్ అయితే చెప్పరు. అర్థమవుతుందా? సో ఒకవేళ మీరు ఇట్లా వీడియో చూసినా మీరు ఇవి చూడరు, అడ్డమైన వీడియో క్రోమ్లో పనికి మళ్ళీ విషయం అవి చూసుకుంటా ఎడిక్ట్ అయ్యి పొద్దునాక తలుక్కుంటూ కూర్చుంటే మీ లైఫ్లో సక్సెస్ కాలేరు. సక్సెస్ మీన్స్ ఏంటంటే మీరు ఒక పొజిషన్లో ఉండే లైక్ పర్ఫెక్ట్ బిజినెస్ చేయలేరు, పర్ఫెక్ట్ జాబ్ చేయలేరు. అర్థమవుతుందా? మీరు చదువుకునే టైంలో మీరు చదువుకోలేరు. మీకు అండ్ మీకు అన్నీ వల్గర్గా థింక్ చేయడం అండ్ అడ్డమైన ఆలోచనలు వస్తాయి. అర్థమవుతుందా? అది ఎందుకంటే మీకు ఇప్పుడు మీరు చేసే ఏజ్, ఇప్పుడు మీకు టీనేజ్ ఉంటుందా, టీనేజ్ ఉన్నప్పుడు అలాంటి వస్తాయి కాబట్టి అప్పుడు ఇలా చెయ్యొద్దు, ఇది తప్పు అని చెప్పేవాళ్ళు లేరు. చెప్పేవాళ్ళు ఉంటే చెయ్యరు, చెప్పేవాళ్ళు లేరు కాబట్టి మీరు దాంట్లో ఎడిక్ట్ అవుతారు. ఎడిక్ట్ అయ్యి మీ చదువుని పక్కకు పెడతారు. దానివల్ల మీరు ఫెయిల్ అవుతారు. మీరు ఫెయిల్ అవ్వడం వల్ల ఇంట్లో ప్రెషర్ ఉంటుంది, మీకు కూడా ప్రెషర్ ఉంటుంది. సో దాంతో మీరు ఇటు చదువు సరిగ్గా చేయలేక, అటు అది ఎవరితో చెప్పుకోలేక, దానివల్ల మీరు చాలామంది సఫర్ అయ్యి సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అర్థమవుతుందా? సో అట్లున్నది. ఇక కొంచెం మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు అన్ని వీడియో చూసుకుంటా, సెర్చ్ చేసుకుంటా, యూట్యూబ్లో అయినా క్రోమ్లో చూసుకుంటా, యూట్యూబ్లో వీడియోస్, డాక్టర్స్ అలాంటి వీడియోస్ తగిలినప్పుడు వాళ్ళు మెచ్యూరిటీగా ఆలోచించి వాళ్ళు ఏం చేస్తారంటే కంట్రోల్ ఉంచుకుంటారు. ఎవడైతే కంట్రోల్ ఉంచుకుంటారో, అమ్మాయి అయినా అబ్బాయి అయినా కంట్రోల్ ఉంచుకుంటారో వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవుతారు. అయ్యో అయ్యో మనం అందరం మనుషులం కాబట్టి మేలు ఫీమేల్ని చూస్తే అట్రాక్ట్ అవుతారు, ఫీమేలు మేల్ని చూస్తే అట్రాక్ట్ అవుతారు. అది కామన్. అది మనుషులుగా జంతువులు కూడా అంతే. కానీ ఈడ మెచ్యూరిటీ ఉంటే ఏమవుతుందో తెలుసా? అండ్ మీకు ఇది తప్పు అని తెలిస్తే ఏమవుతుందో తెలుసా? కంట్రోల్లో ఉంటారు. కంట్రోల్ తప్పిర్రు అనుకో, మైండ్ కూడా కంట్రోల్ తప్పుతారు. సో దాని తర్వాత మీరు అనుకున్న గోల్ మీరు రీచ్, అసలు మీరు ఆ గోల్ గురించి మీకు ధ్యాస ఉండదు. పొద్దుందాకా ఇదే పని ఉంటుంది. ఈ పొద్దుందాకా ఇదే పని పెట్టుకుంటూ కూర్చుంటే మీ హెల్త్ దెబ్బతింటుంది. అర్థమవుతుందా? అరే ఏం కాదురా ఏమవుతుంది అనుకుంటారు, కానీ హెల్త్ దెబ్బతింటుంది. మనకి వీడియోలలో చూపెట్టేది నిజం కాదు. వీడియోస్లలో చూపెడతారు క్రోమ్లో, అవి నిజం కాదు బాబు. అవి నీకు 40 నిమిషాలు, 50 నిమిషాలు, గంట, 2 గంటలు చూపెడతారు. వాళ్ళు ఒకటే తీరు అది పని పెట్టుకోరు, గ్యాప్ గ్యాప్ ఇచ్చుకుంటా వీడియో చేస్తారు. అర్థమవుతుందా? అట్లుంటుంది. అర్థమవుతుందా? సో మనం హ్యూమన్స్, బర్రెలు అండ్ గుర్రాలం కాదు, మనం మనుషులం మనం. అర్థమవుతుందా?
అడ్డమైన టాబ్లెట్స్ వేసుకొని కూడా చాలామంది వాళ్ళ జీవితం నాశనం చేసుకుంటారు. ఆ పిచ్చి అదొక పిస, అదొక పిచ్చిలో మొత్తం మెంటల్గా ఖరాబ్ అవుతారు. అర్థమవుతుంది? ఆడ పడితే అదే చేస్తారు. ఒక ఆమె నడుచుకుంటూ వెళ్ళినా ఆమె ముంగట ఆమె సింగిల్గా నడుచుకుంటూ పోయింది అనుకో, ఒక ఆమె ఈడు నడుచుకుంటూ పోయి ఆమె చూసి చేయడం జరుగుతుంది. ఇట్లా చాలా న్యూస్లలో వచ్చింది. అది కరెక్ట్ కాదు. ఇదంతా ఎందుకు? సెక్స్ ఎడ్యుకేషన్ మన ఇండియాలో చిన్నప్పుడు పిల్లలకి నేర్పించకపోవడం వల్ల. ఒకవేళ నేర్పించారనుకో, అయ్యో మీకు ఈ ఏజ్లో ఇట్లా అనిపిస్తుంది, సో ఇది స్పర్మ్, అర్థమవుతుందా? మీరు కానీ ఇట్లా చేసిర్రనుకో, ఒక అమ్మాయిల మీద ఇట్లా చేసిరనుకో, లేకపోతే అమ్మాయిలు ఇట్లా చేసిరనుకో, మీకు కఠినమైన శిక్ష ఉంటుంది. నేను జోక్ చెప్తే కావాలని స్టేషన్కి తీసుకుపోయి పిల్లలకి చూపెట్టాలి, అయ్యో ఇట్లా చేసిర్రు, ఇట్లా రేప్ చేసిర్రు, సో రేప్ చేసినందుకు ఇలా కఠినమైన చర్య ఉన్నది అండ్ మర్డర్ కూడా చేయడం జరిగింది అనుకుంటా చూపించాలి. చూపిస్తే తప్పురా బాబు, ఇట్లా చేద్దరా బాబు, ఓ తప్పని పిల్లలకు కూడా మైండ్లో కూర్చుంటుంది. సో అప్పుడు వాళ్ళు చేయరు అట్లా. సో ఆ ఎడ్యుకేషన్ ఉండాలి, వేరే కంట్రీస్లో ఉన్నది. సో వేరే కంట్రీస్లో ఉన్నది కాబట్టి వాళ్ళు ఇది తప్పు ఇది కరెక్ట్ అని తెలుసుకుంటారు. సో మన కంట్రీలో కూడా ఉండాలి. ఇంత ముందు ఉండే, ఇప్పుడు లేదు. అర్థమవుతుందా? సో masturbation ఫింగరింగ్ చేసుకోర్రి, చేసుకోద్దంటలే, డాక్టర్సే చెప్తారు చేసుకోమని, కానీ లిమిట్ ఉండాలి. కంట్రోల్ తప్పిరనుకో లైఫ్ కంట్రోల్ తప్పుతుంది, అంతే. ఈడ చెడిపోయేది నువ్వే, నాశనం అయ్యేది నువ్వే. పేరెంట్స్ చెప్తారు, ఎంతగా చెప్పాలో గంతే చెప్తారు. బాగుపడతావు, నాశనం అవుతావు, నీ ఇష్టం. అయ్యో నువ్వు ఒక అడల్ట్ అయినాక నువ్వు నీకు అలాంటి ఫీలింగ్స్ తోటి ఒక అమ్మాయి మీద అటెంప్ట్ చేసినావు అనుకో, పోలీసులు తీసుకుపోయి చెక్క భజన చేస్తారు. ఇక డైరెక్ట్ స్టేషన్లో కూర్చోబెట్టి రేప్ కేసు బుక్ చేసేసి నిన్ను తీసుకుపోయి జైల్లో వేస్తారు. అర్థమవుతుందా? అట్లున్నది. ఫీలింగ్స్ ఉంటే కంట్రోల్ ఉంచుకోవాలి. నీకు అంతా ఉంటే పెళ్ళి చేసుకో. అర్థమవుతుందా? సో కంట్రోల్ ఉంచుకోర్రి, పొద్దున్న దాకా అదే పని పెట్టుకోకుర్రి. మీకు వాళ్ళ డ్రీమ్స్ కానీ గోల్స్ కానీ మీకు ఫుల్ఫిల్ కావాలంటే పొద్దున్న దాకా పని చేసుకోకుర్రి. అయ్యో వర్క్ ఉన్నదనుకో అలాంటి ఫీలింగ్స్ రావు. పొద్దున్న దాకా ఆ వీడియోలు చూసుకుంటూ కూర్చున్నావు అనుకో, నీకు అదే ఆలోచనలు వస్తాయి. నువ్వు పొద్దున్న లేచి నుంచి ఏ పని చేస్తావు దాని గురించి ఆలోచనలు వస్తాయి. నీకు పని లేదు కాబట్టి నీకు అలాంటి ఆలోచనలు వస్తాయి. పని ఉన్నది అనుకో, పొద్దున్న లేచి పనికి పోతావు, పనికి పోయి పని చేసుకుంటావు, సంపాదించుకుంటావు, వస్తావు, తింటావు, పడుకుంటావు. అదే నువ్వు పని లేదనుకో, ఇప్పుడు టీనేజర్లకి పని ఉండదు కదా, చదువుకున్నాడు కదా, ఫోన్లో గెలుపుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు, తలుగుతూ ఉంటారు. అది ఏమవుతుందంటే ఒక్కొక్కటి తలిగి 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 చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఇక పిసనే లేస్తుంది, ఇక మైండ్ కంట్రోల్ తప్పుతుంది. వాళ్ళు సిగరెట్ పట్టడు, గంజాయి తీసుకోవడం, అంత రోగు లేకుండా పోతారు అట్లా.
చేసుకోర్రా బాబు, కానీ లిమిట్లు ఉంచుకోర్రి. వీక్లీ వన్స్ అంటే పర్వాలేదు, కానీ పొద్దున్న దాకా అదే పని అంటే నీ హెల్త్ దెబ్బతింటుంది, నీ బాడీ అంత కంట్రోల్ ఉండదు, బక్క బీమారుగా లెక్క అయిపోతావు అంతే, రోగాలు వస్తాయి అంతే. అర్థమవుతుందా? అదే అట్లనే ఉంటుంది. ఇప్పుడు నువ్వు డ్రీమ్, నువ్వు ఏ టెస్ట్లో సక్సెస్ కాలేవు. ఎందుకంటే ఇప్పుడు నీ జ్ఞాపక శక్తి పర్ఫెక్ట్ ఉండాలంటే మంచి ఫుడ్ తినాలా, మంచి డైట్ పాటించాలా, మంచి ఎక్సర్సైజ్ చేయాలి, బాడీ ఫిట్ ఉండాలంటే. మరి నువ్వు చాలా ఎలా 8 hours 9 hours ఖచ్చితంగా హార్డ్ వర్క్ మంచిగా పని చేయాలంటే నీకు ఎనర్జీ కావాలా. నువ్వు ఇదే తలుక్కుంటూ కూర్చుంటే నీకు ఎనర్జీ పోతుంది. ఎనర్జీ పోతే ఏమవుతుంది? నువ్వు పని చేయగలుగుతావా? చేయలేవు. బాడీ పెయిన్స్ అవన్నీ ఉంటాయి. అందుకే నేను చెప్తున్నా, వీక్లీ వన్స్ లేకపోతే మంత్లీ 3 టైమ్స్ చేసుకోరి, పర్వాలేదు. పొద్దున్న దాకా పని పెట్టుకోకురా బాబు. ఎందుకంటే చాలా గోల్స్ ఉన్నాయి, చాలా డ్రీమ్స్ ఉన్నాయి, చాలా బాధ్యతలు ఉన్నాయి. కాబట్టి అవన్నీ ఫుల్ఫిల్ కావాలంటే వీటి గురించి పక్కన పెట్టాలా. సో ఎప్పటికీ ఫోకస్ దేని మీద ఉండాలా? పని మీద ఉండాలా, దీని మీద కాదు. దీని మీద ఉన్నది అనుకో నీ లైఫ్లో నువ్వేం చేయలేవు, సక్సెస్ కావు, ఎప్పటికి కావు. ఎవరు చెప్పరు ఇవన్నీ, ఎవరు చెప్పరు. అర్థమవుతుందా? ఎవరికి వాళ్ళే నేర్చుకోవాలి. సో నేను చెప్తున్నా, అమ్మాయిలైనా అబ్బాయిలైనా, మీరు అబ్బాయిలు మాస్టర్బేషన్ చేసుకుంటారు, అమ్మాయిలు ఫింగరింగ్ చేసుకుంటారు, కామన్ అది. కానీ కంట్రోల్ ఉండాలా, లిమిట్ ఉండాలా. కంట్రోల్ తప్పిరా లైఫ్ కంట్రోల్ తప్పుతుంది, నాశనం అవుతారు అంతే. సో మంచిగా తినుర్రి, మంచి డైట్ పాటించుర్రి, మంచిగా ఎక్సర్సైజ్ చేయరి, మంచిగా రన్నింగ్ చేయరి. అండ్ మీకు చాలా డ్రీమ్స్ ఉంటాయి, చాలా గోల్స్ ఉంటాయి. మీరు చిన్నప్పుడు చాలా అది చేయాలి ఇది చేయాలి అనుకుంటారు, అవి ఏందో చేసుకోరి. మంచి డబ్బు సంపాదించారు, మంచిగా కారు కొనుక్కోరి, మంచి బండి కొనుక్కోరి, మంచిగా తిరుగుర్రి, మంచిగా మంచి ఫుడ్ తినుర్రి, ఓకే, మంచి ఇల్లు కట్టుకోరి. సో మంచిగా వెకేషన్స్కి వెళ్ళుర్రి, అది హ్యాపీగా లీడ్ అయ్యి మంచిగా ఫ్రెండ్స్ అందరు కలిసి పార్టీ చేసుకోరి, లిమిట్లో ఉండరు గట్లా. ఇదేంటి పొద్దున్న లేచినది బ్యాటింగ్ కరెక్ట్ కాదు, ఇది తప్పు. చెప్పేవాళ్ళు లేక చాలామంది ఎవరికి చెప్పుకోలేక ఆ వీడియోస్ చూసి ఎడిక్ట్ అయ్యి పిచ్చోళ్ళు అయిపోతారు. ఇప్పుడు ఆఖరికి పోరగాళ్ళు కూడా పిసదెంగింది, పోరగాళ్ళకు కూడా వాళ్ళకి నెత్తి ఖరాబ్ అయ్యి పోరగాళ్ళు కూడా ఇప్పుడు అదే పని పెట్టుకున్నారు. వాళ్ళకి ఫ్యూచర్లో ఏమవుతుందంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అప్పుడు అర్థమవుతుంది, చెప్పేవాళ్ళు లేరు కాబట్టి అట్లుంటుంది. సో నేను చెప్పింది కరెక్ట్ కాదు, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యండి. అండ్ మరొక అబ్దాం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. ఇదంతా నేను చెప్పింది మీకు ఎక్స్పీరియన్స్ మీకు తెలియాలని, అర్థమవుతుందా? సో అబ్బాయిలైనా అమ్మాయిలైనా చేసుకుంటారు. సో లిమిట్లు ఉండాలి. సో మాస్టర్బేషన్ అయినా ఫింగరింగ్ అయినా లిమిట్లు ఉంచుకోర్రి. ఇది డాక్టర్స్ చెప్తుర్రు, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్స్ చెప్తుర్రు. చేసుకోర్రి, లిమిట్లు ఉండుర్రి, కంట్రోల్ తప్పకుర్రి, మైండ్ ఖరాబ్ చేసుకోకుర్రి. అర్థమవుతుందా? కంట్రోల్ తప్పినాక లైఫ్ కంట్రోల్ తప్పుతుంది. Okay, weekly once okay, monthly 3 times అంటే పర్వాలేదు. కానీ పొద్దున్న దాకా 4-5 సార్లు, పొద్దున్న దాకా 7-8 సార్లు వేసుకుంటున్నా నాకు డైరెక్ట్ టికెట్ వస్తుంది, పోతారు ఇక, ముందే చెప్తున్నా. ఓకే, సో చెప్పేవాళ్ళు లేరు కాబట్టి నేను చెప్తున్నా, సరేనా? సో ఇక లాస్ట్కి మీ ఇష్టం ఇక.